కిలాడి అత్త చలాకి కోడలు పదవ భాగం. ఇది నన్ను రోజుకో రకంగా ఏడిపిస్తుంది. నేను దీనికత్తనో అది నాకత్తో అర్థం కావడం లేదు అని తిట్టుకుంటూ కాసిన నీళ్లు ధనా మొఖాన కొట్టింది సూరమ్మ. గృహలోకి వచ్చిన ధన, అత్తయ్య గారు నాకేమైంది? నా శ్రాద్ధం అయింది. నేను చావకముందే నాకు తద్దినం పెట్టేటట్టున్నావు. నా అంశ నా అంశ అని తెగ నీలుగుతుంది నా అత్త. నీ శరీరాన్ని అద్దెకు తీసుకుందా ఏందే కోడలా? బతికున్నప్పుడు ఎన్ని హింసలు పెట్టారో పాపం బామ్మగారిని, అందుకే ఇప్పుడు పగ తీర్చుకుంటున్నారు అని చిన్నగా గొణిగింది ధన. ఏంటి కోడలా అంటున్నావు? ఆ అదే అత్తయ్య గారు, బామ్మగారికి మీరంటే చాలా ఇష్టం అనుకుంటా, అందుకే పదే పదే వస్తున్నారు. ఓసి పిచ్చి కోడలా, బతికున్నప్పుడు నన్ను చెండుకు తింది, చచ్చాక కూడా వదలట్లేదు. ఈవిడి గారికి కోడలవ్వడం నేను చేసుకున్న పాపం. అదేంటత్తయ్య అంత మాట అనేశారు? మా అమ్మగారికి మీరు కోడలిగా రాకపోతే మా మంచి మామగారికి భార్య అయ్యేవారేనా? సుబ్బుగారు లాంటి మంచి మనిషికి తల్లి అయ్యేవారేనా? అవునమ్మా అవును, నీలాంటి కొంటె కోడలికి అత్తను కూడా అయ్యేదాన్ని కాదు. నువ్వన్నట్టు మీ మామగారేమో కానీ నా కొడుకు మాత్రం వజ్రం. అవునత్తా వజ్రమే, ఆ వజ్రానికి బాగా సానపడుతున్నా అని మనసులో అనుకుంది. సరే మాటల తర్వాత కోడలా, పద పద త్వరగా రెడీ చేయి, పొలానికి వెళ్దాం. అసలే మీ మామగారు ఆకలికి అస్సలు ఉండలేరు అని గంగాణాలు మొత్తం ఎడ్ల బండిపై పెట్టించి అత్తా కోడళ్ళు ఇద్దరూ కూడా ఎడ్ల బండిపై కూర్చున్నారు. ఎడ్ల బండిపై సూరమ్మ సూరమ్మ కోడల్ని చూసి అమ్మలక్కలందరూ చెవులు కొరుక్కోవడం స్టార్ట్ చేశారు. ఒసే రాజమ్మ, అదిగో అదిగో సూరమ్మప్ప కోళ్ళు, బాగానే ఉందే పిల్ల, ఎర్రగా తేలెల్లే, ఆ సుబ్బుగాడికి మంచి పెళ్ళాన్ని తెచ్చింది సూరమ్మ. అవునక్క, ఎప్పుడూ లేదు ఎడ్ల బండి మీద వెళ్తుంది, అంత రాజకార్యం ఏం వెలగబట్టబోతుందో. అవును, ఆ గంగాణాలు ఎందుకే రాజమ్మ? ఏమోనక్క, ఎప్పుడూ పిల్లికి బిచ్చం వేశారు కదూ, ఇప్పుడు ఏకంగా వండుకునే తీసుకెళ్తుంది. ఏమి సూరమ్మప్ప, అత్తాకోడళ్ళు ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు? ఆ ఇక్కడికే రాజమ్మ, ఇంట్లో పని పాట లేక షికారుకు పోతున్నాం. చూసావా అక్క దీని వెటకారం ఇదీను అని చెవులు కొరుక్కుని, అవునులే నువ్వు ఉన్నా మారాణివి, కోడలొచ్చాక అసలు ఇంట్లో నుంచి బయటికే రావట్లేదు. అవునే, నా కోడలు చేసి పెడుతుంటే ముప్పొద్దులా మేసి కూర్చుంటున్నా, కనబడుతుందిలే అప్ప, బాగా సుఖపడుతున్నావు, అదృష్టవంతురాలివి. వీటి దుంపలు తెగ, వీటికన్ను నా మీద పడింది. ఏ అబ్బాయి త్వరగా పోని అని ఎడ్లబండి తోలే అబ్బాయిని పురమాయించి, కోడలా చీర కొంగు ముసుగేసుకో, అమ్మలక్కల దృష్టంతా నీపైనే ఉంది అని ముసుగు వేయించి, చూడక్క ఈ పాడి బంగారు కోడళ్ళు ఎవరికి రాలేదు మరి, మనం చూస్తున్నామని ముసుగు వేయించింది. ఎడ్లబండి తిన్నగా సుబ్బు పనిచేసే దగ్గర ఆగింది. సుబ్బు పరిగెత్తుకుని వచ్చి అమ్మను భార్యను జాగ్రత్తగా కిందికి దింపాడు. మిట్ట మధ్యాహ్నమైన వాతావరణం చల్లగా ఉంది. పొలాలు అన్నీ చిన్న చిన్న పిలగ మొక్కలతో నిండిపోయి చూడముచ్చటగా ఉంది. పిలగ మొక్కల మధ్యలో గడ్డి మొక్కలు వచ్చాయి. వాటిని పెరికేసే పనిలో వ్యవసాయ కార్మికులు నిమగ్నమయ్యారు. ఏమండి, రండి రండి, మీకు భోజనం వడ్డిస్తాను. సరే పద పద, ఆకలి దంచేస్తుంది అన్నాడు సుబ్బు. అమ్మా, మాకు మాత్రమే భోజనం తెస్తావనుకున్నాం, కానీ అందరికీ తెచ్చావా? చాలా మంచి పని చేశావు. చూసావా ధన, మా అమ్మ ఎంత గొప్పగా ఆలోచిస్తుందో. అవును, అత్తయ్య గారిది చాలా గొప్ప మనసు. అవును కదా అత్తయ్య గారు అని గుడ్లు ఉరిమి చూసింది ధన తన అత్తగారైన సూరమ్మ వైపు. నా అత్త ప్రత్యక్షమైందా ఏంటి? గుడ్లు ఉరిమి ఉరిమి చూస్తుంది. అవునరా సుబ్బు, సలహా నాదే అయినా దాన్ని అమలు చేసింది మాత్రం నా కోడలు ధన. తనే దగ్గరుండి ఇంతమందికి వంట చేసింది. ఆ అలా రా దారికి అన్నట్టుగా చూసింది ధన. వెంటనే కళ్ళు తిరిగి పడిపోతున్నట్టుగా కనుగుడ్లు గిరగిరా తిప్పుతుంటే అప్పటికే చేతిలో గ్లాస్ నీళ్లతో రెడీగా ఉన్న సూరమ్మ కొంచెం నీళ్లు ముఖాన జల్లింది. ఏమైంది నాకు అనబోతుంటే నా తలకాయ అయిందే అనుకుని సూరమ్మ కల్పించుకుని, తన పద అందరికీ నీ చేతులతోనే వడ్డిద్దువు గాని. అలాగే అత్తయ్య గారు అని తెచ్చిన అన్నాన్ని ఒక పెద్ద బేసిన్లో వేసి తెచ్చిన ముద్దపప్పు, ఆవకాయ, నెయ్యి బాగా కలిపి అన్నా పెద్దమ్మ అంటూ అందరూ వ్యవసాయ కార్మికులను కలుపుగోలుగా వరుసతో పిలిచింది. అందరూ శుభ్రంగా చేతులు కడుక్కుని కూర్చున్నారు. తన ఒక్కొక్కరికి అరచేయి కూడా అరపనంత పెద్ద పెద్ద ముద్దలు చేసి పెట్టింది. అమ్మా ధనలక్ష్మి, నీ చేతి ముద్ద అమృతం. ఒక్క ముద్ద తింటే చాలమ్మా, కడుపు నిండిపోతుంది. నువ్వు నీ కుటుంబం నిండు నూరేళ్లు పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలి తల్లి అని దీవిస్తూ కమ్మని వంటని ఆరగిస్తున్నారు. వారితో పాటు భర్త సుబ్బు, మామయ్య చలమయ్య గారు కూడా వారితో పాటే ముద్దలు పెట్టించుకుని తిన్నారు. ఇదంతా చూస్తూ లొట్టలేసుకుంటున్న సూరమ్మ కూడా తనకు కూడా పెట్టమని చేయి చాచి తన సంతోషంగా అత్తగారికి కూడా పెట్టింది. తింటున్న సూరమ్మ, అబ్బా ఎంత రుచిగా ఉంది, ఆ తినండి తినండి, అత్త సొమ్ము అల్లుడు దానం అన్నట్టు నా సొమ్ముని ఇప్పుడు కోడలు దానం చేస్తుంది. తేరగా వస్తే ఎవరైనా కాసేపు ఇలాగే పొగుడుతూ కుంభాలు కుంభాలు మెక్కుతారు అని గొణుక్కుంటూ, వామ్మో వామ్మో, వచ్చి నాలుగు రోజులు కాలేదు నా సొమ్మంతా ఇలా దానం చేస్తుంది అని కోడల్ని తిట్టుకుంటూ ముద్దలు ముద్దలు మింగుతుంది సూరమ్మ. చలమయ్య గారేమో, అమ్మా ధన, ఇక నుండి పొలంలో పనులు సాగినన్నాళ్ళు అందరికీ భోజనాలు మనమే పెడదాం. ఆకలితో ఉన్నవారికి ఒక ముద్ద అన్నం పెడితే అదే మన కుటుంబానికి పుణ్యం అన్నారు. అలాగే మామయ్య గారు, మీరు చెప్పినట్లే చేస్తాను. ఆ చేస్తారే చేస్తారు, మామ కోడళ్ళు దానకన్నులు అయ్యారు. అంతా దానం చేసి చివరికి చెప్ప పట్టుకుని అడుక్కు తిందురు గాని. చాలే చాలే, ముందు ఈ రోజుకు తినండి అని నసిగింది సూరమ్మ. ధన అందరికీ కూరన్నం వడ్డించి మరలా అన్నంలోకి గడ్డ పెరుగు కలిపి దాంట్లోకి నంజుడికి తలా ఒక ఉల్లిపాయ ఇచ్చి పెరుగన్నం కూడా పెట్టింది. అందరూ సుష్టిగా కడుపు నిండా తిన్నారు. చల్లగా ఉండమ్మా అని దీవించారు. అందరూ తిని మరలా పనిలో నిమగ్నమయ్యారు. ధన, మా అందరికీ పెట్టావు, నువ్వు తినలేదు అని తనే స్వయంగా ముద్దలు తినిపించాడు. ధన, నిజంగా నీ చేతి ముద్ద అమృతం. అవును ధన, నీకు సరిగా వంట రాదని విన్నాను. అదేం లేదండి, ఇంట్లో మా నాన్నగారి గారాబం ఎక్కువ. అందుకే అమ్మ ఎంత మొత్తుకున్నా ఒక్క పని చేసేదాన్ని కాదు. కానీ అమ్మ వంట ఎలా చేస్తుంది అని అప్పుడప్పుడు గమనించేదాన్ని. అదే ఇప్పుడు ఇక్కడికి వచ్చాక కాస్త ఉపయోగపడింది. ఓహ్ పర్లేదు, చదువులో మొద్దే అయినా కుటుంబాన్ని ఒక తాటిపై నడపడం నీకు బాగా తెలుసు. వచ్చి రాగానే ఒకరికొకరు అత్తాకోడళ్ళకి పడక వేరు కాపురాలు పెడుతున్న ఈ రోజుల్లో నువ్వు మాత్రం అలా కాదు ధనా అని పొగిడేస్తున్నాడు సుబ్బు. అవును, నీకెలా తెలుసు ఇలా కార్మికులకు భోజనాలు ఇలా వడ్డిస్తారని? ఎలా తెలిసేంటండి, మా నాన్నగారు మా చేలో పనిచేసే ప్రతి కార్మికుడికి ఎప్పుడూ ఇలాగే భోజనం తయారు చేయించి పెట్టేవారు. అప్పుడు కూడా నేనే అందరికీ ముద్దలు కలిపి పెట్టేదాన్ని. అలాగే ఇప్పుడు కూడా చేశాను. ఓహ్ గుడ్, మంచి అలవాటు అని సుబ్బు తనకు కూడా అన్నం తినిపించాడు. సూరమ్మ చూసి ఓర్చుకోలేక నా కొడుకుని వల్లో వేసుకుంది తిప్పులాడి. చెప్తా దీని పని అని వారి దగ్గరకు పోతుంటే, ఒసే సూరమ్మ ఎక్కడికి వెళ్తున్నావు అని పిలిచి ఒక చెట్టు కింద కండువా పరిచి హాయిగా పడుకుని కాసేపు నా దగ్గర కూర్చుని కాళ్ళొత్తు అన్నాడు చలమయ్య. ఏంటి ఏంటేంటే నువ్వు కరెక్ట్గానే విన్నావు, రా ఇటు అని చేయి పట్టుకుని ఒక గుంజు గుంజాడు. దెబ్బకు కూలబడింది సూరమ్మ. మీ అమ్మ ఎప్పుడైతే రావడం మొదలైందో అంతకుముందు ఉక్కిన వేనెల్లే చెప్పినట్టు వినేవారు. ఇప్పుడు మీకు కూడా లోకువయ్యాను, చెప్తా దాని సంగతి మీ సంగతి అని గొణుక్కుంటూ భర్త చలమయ్య గారి కాళ్ళొత్తుతూ కూర్చుంది. సుబ్బు కూడా కాసేపు రెస్ట్ తీసుకుంటే దానా కూడా సుబ్బు కాళ్ళు ఒత్తుతూ కూర్చుంది. చూసావా, మొగుడు పొలానికొచ్చి పనిచేసి అలసిపోయాడని కనికరం కూడా లేదు నీకు. అదే నా కోడలు చూడు, అడక్కముందే భర్తకు అన్ని సపర్యలు చేస్తుంది. చూసి నేర్చుకోవే. హా నేర్చుకుంటా, అన్నీ నేర్చుకుంటా. మరి మీకు ఎప్పుడూ ఏ సపర్యలు చేయలేదు. ఆ చేసావే, ఎప్పుడూ తిట్టడమేగా నువ్వు చేసే సపర్యలు అని ఒకరికొకరు తిట్టుకోవడమే సరిపోయింది. సుబ్బు చూసి చూసి, ధన అమ్మ ఇక్కడుంటే ఇలాగే ఇద్దరూ వాదులాడుకుంటారు, అమ్మని తీసుకెళ్ళు అని చెప్పాడు. ధన సూరమ్మ ఇద్దరూ బయలుదేరారు. ధన పొలం గట్టు మీద నడుస్తూ నడుస్తూ కాలు స్లిప్ అయి పడిపోయింది. అయ్యో ధన అని అందరూ దగ్గరకొచ్చారు. కాలు బెణికి నడవడానికి ఇబ్బంది పడుతుంది ధన. ధన ఆగు, నువ్వు నడవలేవు అని సుబ్బు తనని ఎత్తుకుని తీసుకెళ్తున్నాడు. చూసి ఓర్చుకోలేని సూరమ్మ ఏదో ఒకటి చేయాలని కావాలని గట్టు మీద నుంచి జారిపడింది. అది చూసి అయ్యో అమ్మా అంటూ ధనని దింపి అమ్మ వద్దకు పరిగెత్తాడు. చూస్తే సూరమ్మకు కూడా బానే బెణికినట్టుంది. అమ్మా దా నేను తీసుకెళ్తాను అనేసరికి, ఒరేయ్ సుబ్బు, దాని మొగుణ్ణి నేను ఒకణ్ణి ఉన్నా కదా, నువ్వు వెళ్ళి మీ ఆవిడిని చూసుకో, దీని పని నేను చెబుతా అని చిన్నగా నసిగి, అదేరా మీ అమ్మని నేను తీసుకొస్తాలే అని భుజం మీద చెయ్యి వేసుకుని ఎలాగో బండిదాకా సూరమ్మని ఈడ్చుకొచ్చాడు చలమయ్య. సుబ్బు కూడా ధనని తీసుకువచ్చాడు. ఇద్దరిని ఎడ్లబండి ఎక్కించి, నాన్న మీరు కూడా ఇంటికి పదండి, వీళ్ళకి తోడు, అసలే ఇద్దరూ నడవలేకపోతున్నారు అని తండ్రి చలమయ్య గారిని కూడా ఇంటికి పంపించి వేశాడు సుబ్బు. ఇంటికి త్వరగా వచ్చేయండి అని సైగ చేసింది ధన. అలాగే అన్నట్టు తలూపాడు సుబ్బు. ఈ అత్తాకోడళ్ల మధ్య జరిగే రహస్యవార్లో నెక్స్ట్ ఏం జరగబోతుంది, ఎవరిది పై చేయి కాబోతుంది తెలుసుకోవాలంటే ప్లీజ్ ఫాలో my story.